హైదరాబాద్‌లో మూసీ ప్రక్షాళన చేసి తీరుతామని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దీన్ని అడ్డుకునే దమ్ము ఎవరికైనా ఉందా అంటూ సవాల్ విసిరారు. తన పుట్టినరోజు పురస్కరించుకుని రేవంత్ రెడ్డి మూసీ నది పరివాహక ప్రాంతంలో పునరుజ్జీవన సంకల్ప పాదయాత్ర చేశారు. రాజకీయ ఎజెండాలు పక్కన పెట్టి మూసీ బాగు కోసం అన్ని పార్టీల నాయకులు ముందుకు రావాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. 10 ఏళ్ల పాటు తెలంగాణలో విధ్వంసం చేసి 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడిన వారే మూసీ ప్రక్షాళనకు అడ్డుకొడుతున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
నది మనకు ఒక వరంగా ఉండాల్సింది ఇవాళ శాపంగా మారితే ఇవాళ దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా? ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ ఒకడంటాడు మూసీ 1.5 లక్షల కోట్లు టెండరు, 25,000 కోట్లు రేవంత్ రెడ్డి తిన్నాడని. నిజంగానే నాకు పైసల మీద మోసు ఉంటే మీరు తెచ్చిన ధరణిని అడ్డం పెట్టుకుంటే కోకాపేటల 100 ఎకరాల భూమి కొల్లగొడితే 10,000 కోట్లు వస్తాయి. 500 ఎకరాల భూమిని అబ్రకదబ్ర చేస్తే 50,000 కోట్లు వస్తాయి. దానికి నల్గొండ జిల్లా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడాలనా? 30 రోజుల్లో ప్రాజెక్టు డిజైన్లు రెడీ అవుతాయి. మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టు చేపడతాం. బిల్లా రంగాలు రావాలి. మీరు వద్దంటే నల్గొండ ప్రజలు మీ నడుంకు రాయి గట్టి మూసీలో ముంచుతారో లేదో చూడండి.